హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఇద్దరు శిష్యులు. పూర్వం గంగానదీ తీరంలో విజయానంద స్వామి వారి ఆశ్రమం ఉండేది. ఆయన తన శిష్యులకు కేవలం జ్ఞానబోధ మాత్రమే చేసి వదిలేయకుండా సమాజాన్ని దగ్గర నుంచి పరిశీలించేలా తర్ఫీదు ఇచ్చేవారు. రవీంద్రుడు, జ్ఞానేంద్రుడు అనే ఇద్దరు శిష్యులను ఓ ఆరు నెలల పాటు ఆయన దేశమంతా పర్యటించి రమ్మన్నారు. ఈ క్రమంలో సమాజంలో ఎంతమంది మంచివాళ్లున్నారు, ఎంతమంది చెడ్డవాళ్లున్నారో తెలుసుకోమని చెప్పారు గురువుగారు. గురువుగారి ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు బయలుదేరారు. పర్యటన తర్వాత శిష్యులిద్దరూ ఆశ్రమం చేరుకున్నారు. విజయానంద స్వామి వారికి నమస్కరించిన తరువాత, లోకంలో మంచితనం లేనే లేదు, నాకైతే ఒక్క మంచివాడు కూడా కనిపించలేదు అని రవీంద్రుడు అన్నాడు. నువ్వేం గమనించావు జ్ఞానేంద్ర అని గురువుగారు అడిగారు. నాకైతే చాలామంది మంచివాళ్ళు తారాసపడ్డారు, నిజానికి ఒక్క చెడ్డవాడు కూడా కనిపించలేదు అన్నాడు జ్ఞానేంద్రుడు. మీ ఇద్దరిలో ఎవి ఎవరి అభిప్రాయం సరైనదో మీరే తేల్చుకొని చెప్పండి అని స్వామీజీ అన్నారు. వాళ్ళు కాసేపు చర్చించుకున్న తరువాత తాము చెప్పలేకపోతున్నామని గురూజీనే చెప్పమన్నారు. ప్రపంచమంతా పూర్తిగా చెడ్డవాళ్లతో నిండి ఉండదు, అలా అని మంచివాళ్లతోనూ నిండి ఉండదు. మనం ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోనే కనిపిస్తుంది. అందరిలోనూ చెడునే చూసిన రవీంద్రుడికి అందరూ చెడ్డవారిగా కనిపించారు. అందరిలో మంచినే చూసిన జ్ఞానేంద్రుడికి అందరూ మంచివారిగానే అగుపించారు. కానీ నిజానికి మంచి చెడుల కలయికే మానవ సమాజం. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. కొందరిలో మంచి ఎక్కువగా ఉంటే మరికొందరిలో చెడు ఎక్కువగా ఉండవచ్చు. మనం మంచి చెడులను గుర్తించగలగాలి. మంచివారు ఎప్పటికీ మంచివారిగానే, చెడ్డవారు ఎప్పటికీ చెడ్డవారిగానే ఉండిపోతారని అనుకోకూడదు. వారిలో ఎప్పుడైనా పరివర్తన రావచ్చు అన్న విషయాన్ని గ్రహించాలి అని వివరించారు గురూజీ. ఇంత చక్కటి కథను పిల్లలకు ఖచ్చితంగా మనం వినిపించి తీరాలి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.